Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము పరిశుద్ధ మార్గము. అక్కడ దారిగానున్న రాజమార్గము ఏర్పడును. అది పరిశుద్ధ మార్గమనబడును. అది అపవిత్రులు పోకూడని మార్గము. అది మార్గమున పోవువారికి ఏర్పరచబడును. మూఢులైనను దానిలో నడుచుచు త్రోవను తప్పక యుందురు. అక్కడ సింహం ఉండదు. క్రూర జంతువులు దాని ఎక్కవు. అవి అక్కడ కనబడవు. విమోచింపబడిన వారే అక్కడ నడుచుదురు. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనునకు వచ్చెదరు. వారి తలల మీద నిత్యానందముండును. వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. యెషయా గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము ఎనిమిది నుంచి పది వచనములు. పరిశుద్ధ మార్గము యొక్క ధన్యతను గూర్చి ఇచ్చట మనోహరముగా వర్ణింపబడినది. ఇది ఒక రాజమార్గము. అక్కడ దారిగానున్న రాజమార్గము ఏర్పడును. ఈ మార్గము మన హృదయములలోనున్నది. ఒకవేళ నీ హృదయము ఇరుకుగా సంకుచితముగానున్న ఎడల పరలోకమునకు వెళ్ళు మార్గము కూడా నీకు ఇరుకుగా ఉండును. పరిశుద్ధముగా జీవించుట అనునది ఇరుకుగాను కష్టతరముగాను ఉండును. ఇది పవిత్రమైన మార్గము. ఎందుకనగా అది అపవిత్రులు పోకూడని మార్గము. మూడు, ఇది అతి సులువైన మార్గము. ఎందుకనగా అది మార్గమున పోవు వారికి ఏర్పరచబడును. మూడులైనను దానిలో నడుచుచు త్రోవను తప్పక యుందురు. నిజముగా ఇది చాలా సులువైన మార్గమై ఉండును. ఎవరైతే భూ సంబంధమైన జ్ఞానులుగా నుందురో వారు దీనిలో మార్గము తప్పుదురు. నీవు క్రీస్తు కొరకు వెర్రివాడవుగా మారితేనే కాని నీవు పరిశుద్ధ మార్గమును గాని దాని యొక్క విలువను గాని తెలుసుకొనలేవు. నాలుగు, ఇది సురక్షితమైన మార్గము. ఎట్లనగా అక్కడ సింహముండదు, క్రూర జంతువులు దాని ఎక్కవు, అవి అక్కడ కనబడవు. ఎటువంటి అడవి జంతువు గాని లేక భయము కలిగించినదేదియు అక్కడ కనబడదు. ఇది ఇలాగుండగా కొందరు దేవుని బిడ్డలు సురక్షితమైన ఆ పరిశుద్ధ మార్గమును ఎంపిక చేసుకొనుటలేదు. ఐదు, ఇది పునీతమైన మార్గము. ఎందుకనగా విమోచింపబడిన వారికి మాత్రమే ఈ మార్గములో నడుచుటకు హక్కు కలదు. ఆరు, ఇది అత్యానందమైన మార్గము. ప్రజలు దానిలో నడుచుచు పాటలు పాడుచు వారి తలల మీద నిత్యానందముండును. మార్గమంతటను మనము పాడుచూనుందుము మరియు ఇతరులు పాడుచుండగా వినుచూనుందుము. అది సామాన్యమైన ఆనందము కాదు గాని మన తలలపై నిత్యానందమే ఉండును. నిజమైన పరిశుద్ధత ద్వారానే నిజమైన సంతోషము కలుగును.
ఏడు ఇది బహుగా ఆశీర్వదింపబడిన మార్గము. ఎందుకనగా అది పరలోకములో అత్యధికముగా ఆశీర్వదింపబడిన స్థలమైన సీయోనుకు నడిపించును. దేవుని యొక్క పరిశుద్ధతను నీవు ప్రేమించుచున్నావా? నీవు ప్రేమించిన ఎడల ఈ పరిశుద్ధ మార్గమును, రాజమార్గమును, పవిత్రమైన మార్గమును, అతి సులభమైన మార్గమును, అతి సురక్షితమైన మార్గమును, అతి పునీతమైన మార్గమును, అత్యానందకరమైన మార్గమును, అత్యధికముగా ఆశీర్వదింపబడిన సీయోను మార్గముగాను నీవు కనుగొందువు. గనుక నీవు పవిత్రుడవుగా ఉండునట్లు చూచుకొనుము. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండవ వచనము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.